హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం ఈ నెల సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య రోజు వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి వీటిని పితృపక్షాలు అని కూడా అంటారు ఈ సెప్టెంబర్ తొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం సెప్టెంబర్ తొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట దేవుళ్లను ఎలా అయితే పూజిస్తామో అదే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలను కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది సెప్టెంబర్ తొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాలు శుభకార్యాలను నిర్వహించకూడదు వివాహాలు చేయడం ముహూర్తాలు పెట్టుకోవడం నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అస్సలు చేయకూడదు అదేవిధంగా ప్రవేశాలు కూడా చేయకూడదు అలాగే అద్దె ఇల్లులు మారకూడదు ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు భూములు కొనకూడదు అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు ఈ మహాలయ పక్ష పక్షాలను పీడదినాలుగా భావిస్తారు కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు చేయకూడదు ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడటానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారట కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులకు బాధపడతారట అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అస్సలే కొనకూడదు కొత్త బట్టలు కొనడం బంగారం నాగలు కొనడం చేయకూడదు ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరించడం గడ్డం తీసుకోవడం అస్సలు చేయకూడదు అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు అలాగే ఈ పి పితృపక్షాల పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది గోమాతకు ప్రదక్షిణాలు చేయడం గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులను తప్పనిసరిగా స్వయంపాకం దానం ఇవ్వాలి అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకులకు పేరు మీద అన్నదానం చేయండి మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది అదేవిధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంట గదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది ఈ పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి దీన్నే పితృదోషాలని అంటారు మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి అలాగే ఈ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళు చిన్న వయసులోనే వైదవ్యం కలుగుతుంది అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం పుట్టిన సంతానం జీవించక పోవడం అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు దర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట తల్లిదండ్రులు లేని వారు ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలను నిర్వహించుకోవాలి ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు అదేవిధంగా ఈ పితృపక్షంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తే పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం శ్రాద్ధకర్మలు నిర్వహించడం దానధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ మహాలయ పక్షాన పదిహేను రోజుల మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి పరిశుభ్రంగా ఉన్న ఇండ్లలోకి పితృదేవతలు అడుగు పెడతారు మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులకు స్మరించుకోండి మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం కలిసి వస్తుంది మీ కుటుంబంలో ఎవరైనా సుమంగలి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షాల్లో నవమితి దినాడు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించాలి మీ పూర్వీకును భక్తి శ్రద్ధలతో భరించే వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశం అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ఈ మహాలయ పక్షాలో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని కాలి చేతులతో బయటకు పంపకండి ఇది మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుందట కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి మీ పెద్దలు ఏ తిథి నాడు పన్ను మూసారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను పూజించండి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ధన్యవాదములు